హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా హ్యాండ్ కటింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది చూపిస్తున్నాను కదా, ఇలాగా 4 లేయర్స్ వచ్చేటట్టుగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఈ విధంగా కిందనైతే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ ఎందుకంటే ఇగోండి కిందన హెచ్చు తగ్గులు రాకుండా ఏవైనా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసేయాలి. దీని గురించి ఆ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ముందుగా అయితే చూసుకోవాలండి క్లాత్ కరెక్ట్గా ఉందా లేదంటే ఇలా కట్ చేయాలనేది ముందుగా అయితే చూసేసుకోవాలి.
తర్వాత
తర్వాత ఇప్పుడు ఇగోండి కిందనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు నేను మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే దీనికి పైపింగ్ వేస్తానండి. లేదంటే మనం హెమ్మింగ్ చేసుకోవాలనుకోండి 1 ఇంచ్ లేదంటే 1.5 ఇంచ్ వరకు అయితే మనము ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్ అనేది పొడుగు చూస్తున్నాను. ఇందాక మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ వదిలేసి ఇప్పుడైతే హ్యాండ్ పొడుగు అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకోవాలండి. బ్లౌజ్ని, హ్యాండ్ని నీట్గా ఇలాగే సర్దేసి పెట్టేసుకోవాలండి.
బ్లౌజ్
అలాగైతే మన హ్యాండ్ పొడుగు అనేది వస్తుంది. ఇగోండి ఇలాగా కొంచెం హ్యాండ్ పొడుగు అనేది కొంచెం లాగి మనమైతే కొలుచుకోవాలండి, ఎందుకంటే అది లైనింగ్ బ్లౌజ్ కదా, తర్వాత సింక్ అయితే ఉంటుంది మనం వేసుకున్నాక.
హ్యాండ్ అనేది
ఇగోండి మొత్తం కలిపి నాకైతే 7.5 వచ్చింది. పైన అయితే పావు ఇంచు అయితే పెట్టానండి. మొత్తం కలిపి 7.5 అండి. ఇలా ఈ చివర కూడా అదే విధంగా ఒక మార్కింగ్ అయితే చేసుకుని ఇలా ఒక డబ్బా షేప్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఇందులోనే మనము హ్యాండ్ మార్కింగ్ అనేది చేయాలి. షేప్ అనేది ఇందులోనే వస్తుందండి. అందుకోసం మనము ఇలాగా షేప్ ఇచ్చుకున్నాం అనుకోండి డబ్బా షేప్లోన, ఇందులోనే మన హ్యాండ్ అనేది నీట్గా కట్ చేసుకోవడానికి వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కాదు బ్యాక్ పార్ట్ సైడ్ అనమాట. ఇదిగోండి చూపిస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్ సైడు ఇలా కొలుచుకోవాలి. ఆర్మ్ లూజ్ అంటారు దీన్ని. పైన ఈ షోల్డర్ ఉంటుంది కదండి, ఈ షోల్డర్ ఫస్ట్ కుట్టాం కదా, ఇక్కడ నుంచి షోల్డర్ జాయింట్ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు, సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు అయితే ఎంత వచ్చిందో మనమైతే కొలుచుకోవాలండి.
ఫస్ట్ కుట్టు వరకు
నాకైతే 9.5 అంటే 9.5 ఇంచీలు వచ్చిందండి. అయితే 9.5 ఇంచీలు వచ్చింది కదా, 9 నెంబర్తో వచ్చిందండి. ఇప్పుడు 3.5 చంక డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా లైన్ గీసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ కూడా ఒక 3.5కి పెట్టుకున్నాం అనుకోండి, లైన్ అనేది క్రాస్గా రాకుండా మనమైతే గీసుకోవచ్చండి ఇలా మార్కింగ్ చేసుకుంటే. ఇదిగోండి ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు తీసేసి చంక డౌన్ ఇప్పుడు 3.5 పెట్టానని చూపించాను. అయితే ఈ పైన ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా 9.5 దగ్గర వరకు మార్కింగ్ చేయాలి. ఇదిగోండి నాకైతే క్లాత్ అనేది పడుతుంది, ఎక్కువ కొంచెం క్లాత్ పడుతుంది కదా, అందుకోసం పైన 2 లేయర్స్కి మాత్రమే, సైడ్ని మాత్రమే అతుకులు పడేటట్టుగా కొంచెం ముందుకైతే జరుపుతున్నానండి క్లాత్.
పైన 2 లేయర్స్కి
లేదంటే ఇందాక మనం పెట్టే విధంగా కట్ చేసామనుకోండి 4 ముక్కలు జాయింట్ వేయాలి. అలాగా అయితే కొంచెం టైం టేకింగ్ అండి. ఇలాగైతే 2 ముక్కలు జాయింట్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా చెక్ చేసుకుంటే అదేమొచ్చి ఖర్చు ఇప్పుడు చూపించాను కదా, అదేమొచ్చి ఖర్చు కింద అయితే మనం ఉంచుకోవాలి. ఇదిగోండి 9.5 వరకు ఇట్లా చూసేసుకొని మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందు మనం క్లాత్ని కొంచెం ముందుకు లాగాం కదా, అందువల్ల మళ్ళీ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇవ్వండి ఈ విధంగా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేస్తున్నాను చూడండి. బ్లౌజ్లోన ఇవ్వండి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేయచ్చండి. లేదంటే మనం కొలిచైనా చేసుకోవచ్చు. నేనైతే ఆది బ్లౌజ్ని బట్టి అయితే వేసేసాను. ఇలా లైన్ అనేది గీసుకొని ఈ పక్కన ఒక 2 ఇంచెస్ వరకు అయితే లైన్ గీసుకుంటే సరిపోతుంది. ఇదేమంచి ఖర్చు అండి, మన ఇష్టం అండి. 1.5 అని పెట్టుకోవచ్చు, 2 ఇంచ్ అని పెట్టుకోవచ్చు. ఇదిగోండి అయిపోయిందండి. ఇప్పుడు ఈ పైన అయితే 1 ఇంచ్ వరకు అయితే ఒక మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇది షేప్ రావడానికి, హ్యాండ్ కరువు తిప్పడానికి అనమాట. ఇదిగోండి ఇక్కడ 1 ఇంచ్ వరకు అయితే మార్కింగ్ చేశాను. తర్వాత ఇక్కడ 9 ఇగోండి ఇది చూడండి, 9.5 వరకు మార్కింగ్ చేశాను కదా. ఇలా స్ట్రైట్గా టేప్ పెట్టేసి ఇలాగ మిడిల్కి ఫోల్డింగ్ చేయాలండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకున్నాక ఇక్కడ నుంచి క్రాస్గా 2 ఇంచెస్ వరకు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. అది చూపిస్తున్నాను చూడండి. ఇలాగ క్రాస్గా 2 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసామనుకోండి, హ్యాండ్ షేప్ అనేది ఇప్పుడు గీస్తానండి. ఇలాగైతే మనకి ఈజీగా వచ్చేస్తుంది. హ్యాండ్ ఎక్కడ మనకి ముడతలు రాకుండా కర్వ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు పైన పెట్టాను కదా 1 ఇంచుకి, ఈ మిడిల్లో పెట్టాను కదా, ఈ రెండునైతే ఇలా కలపాలండి. ఇది కరువు స్కేల్ తీసేసుకొని ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగనమాట. ఇప్పుడు గీసాను. మళ్ళీ ఈ స్కేల్ని ఇలా ఉల్టా తిప్పేసి ఇందులోకి కలిపేయాలండి. ఇదిగోండి ఇలాగ పెట్టేసుకొని అలాగైతే ఈ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. హ్యాండ్ దగ్గర మనకి ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా హ్యాండ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఈ విధంగా మనము మార్కింగ్ అనేది చేసేసుకొని కరువు అనేది తీసేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు చూపిస్తుంది చూడండి, ఈ మిడిల్లోకి అనమాట ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా లో కటింగ్ అనమాట ఇది. ఇప్పుడు మళ్ళీ కరువు అనేది తీస్తాను చూడండి. ఇక్కడ 1 ఇంచ్ పెట్టాను కదా, ఇక్కడ మార్కింగ్ కలిపితే ఈ మార్కింగ్ని మళ్ళీ కలపాలి. ఇగోండి ఇలాగా ఈ స్కేల్ పెట్టుకుంటే మనకి అనేది షేప్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇది లో కటింగ్ ఫ్రంట్ పార్ట్కి వేస్తాం కదా, అది ఈ స్కేల్ని మళ్ళీ నేను చూపించాను. ఈ విధంగా తిప్పేసి ఇగోండి షేప్ అనేది ఇలా ఇచ్చేసామనుకోండి, ఇది అనేది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. ఫస్ట్ డ్రా చేసింది బ్యాక్ పార్ట్కి వస్తుంది. ఇది లో కటింగ్ అనేది, ఇది లో కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్లో తీస్తాం కదా, అది చూసారు కదా. ఇక్కడంటే కొంచెము మనకి నీట్గా వస్తే మనకి ఫ్రంట్ పార్ట్లోనే ముడతలు అనేవి అసలు రావండి. హ్యాండ్ అనేది ఫిట్గా వస్తుంది ఈ మెజర్మెంట్స్తోని. అంటే ఇప్పుడు మన ఈ మెజర్మెంట్స్ కూడాను మనం ఆర్మ్ లూజ్ పెట్టి అయితే మెజర్మెంట్ తీసేసుకోవాలండి. ఎందుకంటే కొంత ఇది ఇప్పుడు నేను కట్ చేసేది 9.5 వచ్చింది కదా ఆర్మ్ లూజు, కొంతమంది 8 వస్తుంది, కొంతమంది 7 వస్తుంది. దాన్ని బట్టి మనము ఈ కార్నర్లోనే ఇందాక 2 ఇంచెస్ పెట్టాం కదా, అది కూడా మార్కింగ్ అనేది కరెక్ట్గా చేసేసుకోవాలండి. అవి ఏ సైజు వాళ్ళకి ఎలా చేయాలనేది వీడియో చేశానండి, చార్ట్ పెట్టాను, అదైతే చూడండి. మొత్తం డ్రా చేసాక హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకొని ఇక్కడ డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఈ చివరిని ఇలా కట్ చేసామనుకోండి, ఈ పక్కనే కొంచెం జాయింట్లు అనేవి పడతాయండి. ఇదిగోండి ఈ చివరన ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుండి మనము సైడ్ జాయింట్ వేసేటప్పుడు స్టిచ్ అనేది వేస్తామండి. అక్కడ డాట్ పెట్టాను కదా, అక్కడ నుంచి ఇలా 2 లేయర్స్ పైన 2 లేయర్స్ ఓపెన్ చేసేసుకొని ఇదిగోండి పైన లో కటింగ్ అనేది ఇలా తీస్తున్నానండి. ఇలా తీసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ ముక్క అనేది మనకి హ్యాండ్ దగ్గర ఎక్కువ క్లాత్ పైకి ఊపినట్టు వస్తుంది కదండి, అది రాకుండా నీట్గా ఇలా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసామంటే అయిపోయిందండి హ్యాండ్ కటింగు. చివర ఇదిగోండి కొంచెం క్లాత్ తీసేసుకొని ఈ చంక దగ్గర ఇలా జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింట్ అనేది చేస్తానండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవడమే. ఇంతేనండి హ్యాండ్ కటింగ్ అనేది సింపుల్గానే ఉంటుంది. కాకపోతే కొత్తగా నేర్చుకునే వారికి కొంచెం కష్టంగా ఉంటుందండి. ఈ వీడియో చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.